మీరు మాకు ఒక మాట ఇచ్చారు మీరు మన ఆఫీస్ ఏదైతుందో టూరిజం ఆఫీసు ఢిల్లీ ఢిల్లీలో నేను వస్తాను మన ఇద్దరం ఒకసారి ఎందామని అన్నారు కానీ మీ ఒత్తిడి కారణంగా మన ఒత్తిడి కారణంగా జరగలేదు ఇంకా అది రేపు ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ అది చెప్పలేము కాబట్టి అది కాదు చెప్తున్నాను అది కాకుండా మీరు నాకు ఇంకా జాప ఆఫీసులో ఉన్నప్పుడు నాకు గర్వం ఫీల్ అవుతాను ఎందుకంటే మీరు పెట్టిపోయినటువంటి ఫోటోలు ఇండియాకి సంబంధించినటువంటి టూరిజం డెస్టినేషన్ యొక్క ఫోటోస్ ఏవైతున్నాయో అవి ఇంకా రకంగా ఉన్నాయి నేను అడిగాను ఎవరు పెట్టారంటే చిరంజీవి గారు పెట్టారంటారు డ్రైవర్ కూడా మీరు మీకైతే డ్రైవర్ ఉండను అతని నా దగ్గర ఉన్నాడు రణధీరు చెప్తుంటారు సార్ మై మై చిరంజీవి సాప్ కబి మై సాప్ డ్రైవర్ మై చెలఐతా గాడి ఢిల్లీ మే అజ్ మే చలారా సాప్ అంటాడు ఇంకా ఉన్నాడు పాప చాలా సీనియర్ అండి అతను చాలా మంచి మూడు నెలల పాటు నాలుగు నెలల పాటు నా మిత్రులని సహకారంతో నేను కొంత అమౌంట్ తోటి ఆఫీస్ నుంచి మొదలు పెడితే మీరు చాలా పెద్ద ఎత్తున చాలా మందికి నేను గ్రాసరీస్ ఇవ్వగలిగాను వాళ్ళకి బయటకు రాని పరిస్థితిలో బట్ అదే పరిస్థితిలో మీరు దేశవ్యాప్తంగా మీరు ముఖ్యంగా ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో మీరు ఫ్రంట్ లైన్లో ఉండి ప్రతి వాళ్ళని పరామర్శిస్తూ ప్రతి హాస్పిటల్కి వెళుతూ ఎవరైతే ఆ రోజున ఫ్రంట్ లైన్ హీరోస్ ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శిస్తూ మీరు అద్భుతంగా పెద్ద ఎత్తున చేశారు అదే కాకుండా మన ఇండియా లెవెల్లో మీరు కరోనా కమాండ్ కంట్రోల్ రూమ్ ఎస్ కరోనా కమాండ్ కంట్రోల్ రూమ్ మీకు మీ ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు మీరు చేసిన సేవల గురించి దేశం దేశం ప్రస్తావించారు అంటే అప్పుడు నోడల్ మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ ఉండింది ఏమైనా డైరెక్షన్స్ దేశానికి ఇవ్వాలన్నా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలన్నా లాక్డౌన్ ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు ఎప్పుడు పెట్టాలా లాక్డౌన్లో ఏ స్థాయికి వెళ్ళాలా అన్నీ కూడా హోమ్ మినిస్ట్రీ ఇచ్చేది నేను హోమ్ మినిస్ట్రీలో ఉన్నాను ప్రజలకు రోజువారీ అవసరమైనటువంటి ఇరవై నాలుగు మినిస్ట్రీస్ ముగ్గురు జాయింట్ సెక్రటరీస్ ఒక్కొక్క మినిస్ట్రీ నుంచి ఎనిమిది ఎనిమిది గంటల్లో చొప్పున హోల్ నైట్ టు డే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ బ్యాచ్ కరోనా కంట్రోల్ లో కూర్చోవాలి ఆ రకం కూర్చున్నప్పుడు దానికి యాజ్ అ మినిస్టర్గా నన్ను ఇన్ఛార్జ్ పెట్టారు ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు చాలా అద్భుతంగా నేను కూడా ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ ఆఫీసులోనే పడుకున్నాను మిలిటరీ విమానాలలో ఆక్సిజన్ పంపించాను మీకు తెలుసు మిలిటరీ విమానాలు ఒక విమానం ఢిల్లీ నుంచి ఆక్సిజన్ తీసుకొని వస్తే గ్రీన్ ఛానల్ ద్వారా హైదరాబాద్ సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేంతవరకు కూడా ఎక్కడ ఆగకపోయేది అంత నెట్వర్క్ గ్రీన్ ఛానల్ అంటారు ఆ రకంగా విమానాల ద్వారా నేను గాంధీ హాస్పిటల్కి ఆల్మోస్ట్ పన్నెండు సార్లు పోయాను లోపలికి ఎవరైతే వెంటిలేటర్ మీద పేషెంట్స్ ఉంటారో వెంటిలేటర్ నేను బుక్ ఒకటి ప్రింట్ చేశాను వెంటిలేటర్ మీద పేషెంట్ దగ్గరకు దగ్గరగా మాట్లాడాను దేవుడి మీద భారం తిరిగాను ఆ రకంగా ఎందుకు వెళ్ళానంటే ఏదో పబ్లిసిటీ కోసం కదా డాక్టర్లు పనిచేస్తున్నారు అక్కడ నర్సులు సపోర్ట్ ఇవ్వడం అలా శానిటేషన్ సిబ్బంది పనిచేస్తారు క్లీన్ చేయడం వాళ్ళు పనిచేస్తున్నప్పుడు మనం వాళ్ళని గాలి కొద్ది చేసి మీరు పనిచేయండి మేము రాజకీయ నాయకులము మేము ఇళ్ళలో ఉంటాము మేము రాము అని కూడా దాన్ని తట్టి నేను నేను లోకల్గా ప్రజాప్రతినిధిని ఎంపీని అని చెప్పి మా ఇంట్లో భయపడుతున్నా అందరూ భయపడుతున్నా ప్రెస్ వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ప్రెస్ వాళ్ళందరినీ గేట్ కాడ బయట మెయిన్ గేట్ కాడ నా పెట్టారు దీన్ని నేను పోయేవాన్ని మొత్తం చూసేవాడిని ఆ సూపర్ కూడా నాతో పాటు లోపలికి వచ్చేవాడు ధైర్యం చేసి నేను వెళ్ళినప్పుడు ఆ రకంగా పూజారులు ఉంటారు దేవాలయాలలో పూజారులో కూడా చాలా పేదవాళ్ళు ఉంటారు మీకు తెలుసు వాళ్ళకు దేవాలయాన్ని క్లోజ్ అయినాయి కదా ఆ టైంలో పూజారులు అందరికీ గ్రాసరీస్ పంపించడము మీలాంటి వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర సాయం తీసుకొని మా కార్యకర్తలకు పంపించడము పోలీస్ స్టేషన్లో పోలీసుకు పంపించడము హోంగార్డ్స్ పంపించడము ఈ రకంగా నేను కూడా కొద్దిగా గొప్ప చేశాను ఇక్కడ మా వాళ్ళతో కలిసి నా కాన్సిస్టెన్సీ చూసి ఈవెన్ నా పార్టీలో ఉన్నటువంటి నాకు పనిచేసినటువంటి పేద కుటుంబాల కార్యకర్తలకు కూడా గ్రాసరీస్ పంపించాను నేను ఆ రకంగా కూడా వర్కౌట్ చేశాను హాయ్ దిస్ ఇస్ ఇస్ రాజ్ టు ప్రియా ైబ్ టు హాయ్ దిస్ ఇస్ రవీంద్ర విజయ్ ప్లీజ్ టు ఐజిగు హాయ్ ఇస్ టు ఐజి హై దిస్ సరే ప్లీజ్ టు